హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మహాభక్తులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మీ అందరిలో కూడా ఆత్మజ్యోతి వెలిగించుకోవాలని ఆ కృష్ణ పరమాత్ముడు నరకాసురుడు సంహారం జరిగింది. అందుకోసమే ఆయన అమావాస్య నాడు చనిపోయాడు. చీకటిలో చనిపోయాడు ఆయన. వెలుగు ఇస్తున్నాడు మనకి. చీకటిలో చనిపోవటం, వెలుగు ఇవ్వటం అంటే ఆత్మదర్శనం అవ్వటం. అది నరక నరక చతుర్దశి అంటే ఆత్మదర్శనం అయిపోయినట్టు వెలుగులోకి రావడం, చీకటిలో నుంచి వెలుగులోకి రావడం. చీకటి దాన్ని పారద్రోలాడు కృష్ణ పరమాత్ముడు సత్యభామ ద్వారా. ఎందుకు సత్యభామ ద్వారానే నరకాసురుడిని సంహరించాలి? పూర్వము హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు అనే ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్లే జయ విజయులు, రావణాసుర కుంభకర్ణ, శిశుపాల దంతవక్త్ర. వీళ్ళు జన్మలు ఎత్తారు కొన్ని కారణాల వల్ల. సరే, ఈ హిరణ్యాక్షుడు ఈ భూగోళాన్ని తీసుకోపోయి సముద్రంలో పెట్టుకొని దాచుకొని కూర్చున్నాడు. రాక్షస బుద్ధి అంటే అదే, అంతా నాకే కావాలి, అందరి సొమ్ము నాకే కావాలి, నేను ఒక్కనే ఉండాలనుకుంటాడు. ఇది ఎట్లా కుదురుతుందండి? హిరణ్యాక్షుడు అటువంటివాడే. అదే రాక్షసత్వం అంటే ఎటువంటిదో చూపిస్తున్నాడు భగవంతుడు. సరే, ఆయన ఎత్తుకోపోయి ఆ గోళం లోన పెట్టుకుంటే భూదేవి అడిగింది కృష్ణ పరమాత్ముడిని. ఆయన ఆదివరాహ అవతారం ఎత్తాడు. ఆదివరాహ స్వామి యజ్ఞవరాహ అవతారం. ఆయన వాడిని తీసుకొచ్చి జుట్టు పట్టుకొని తీసుకొచ్చాడు సముద్రంలో నుంచి. తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి వాడిని యుద్ధం చేసి, ఇద్దరు బాగా యుద్ధం చేశారండి. ఆయన కూడా ఆయన భక్తుడేగా, వైకుంఠంలో ఉండేవాడు. కొన్ని కారణాల వల్ల శాపగ్రస్తుడై పడి ఉన్నాడు ఈ భూమి మీద. తర్వాత వాడిని సంహరించేసి, ఆ భూగోళం ఎక్కడుంది? సముద్రంలోనే ఉంది. ఈయన నారాయణుడు వెళ్ళేసి ఆదివరాహ అవతారం ఎత్తాడు. ఆ మూతికున్న ముట్టితో సముద్రం అంతా తిప్పాడంట. తిప్పితే అక్కడ ఉంది గోళం. ఆ గోళాన్ని ఇలా ముట్టి మీద పెట్టుకున్నాడు. ఆ రెండు దంతముల మీద పెట్టుకున్నాడు. ఇలా తిరుగుతుంది ఆ గోళం, దంతముల మీద ఈ గోళం ఉంది. చూడండి మరి, యజ్ఞవరాహ అవతారం అది సామాన్యం కాదు. ఆయన సముద్రంలో ముట్టిని ఇలా తిప్పాడు కాబట్టి మూతిని, ఈ మూతికొన్న వెంట్రుకలు ఉంటాయి కదా, వరాహం అంటే మీకు తెలుసు. ఆ యొక్క వెంట్రుకలు ఆ సముద్రంలో పడ్డాయంట. అవే దర్భలు, పచ్చని దర్భలు. అందుకే దర్భ ఒక్కటి ఉంటే చాలు మీ చేతిలో, పర్సులో కానీ ఎక్కడైనా మీరు రక్షింపబడతారు.
అది వరాహావతారం అంటే. తర్వాత భూదేవి ఆ స్వామిని చూసి బా ఏమి బలం ఏమి బలం అనుకునింది. భగవంతుని ఆలింగనం చేసుకుంటుంది. ఈ సమయంలో నువ్వు అలా ఆలింగనం చేసుకోకూడదు అని చెప్పాడు. చెప్పినా కూడా వినలా. అందుకోసమే వాళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏం లేదు, భగవంతుడితో ఆలింగనమే. ఎవరు పుట్టారు? రాక్షసుడు పుట్టాడు. ఎందుకు ఇప్పుడు నారాయణుడు రాక్షసుని సంహరించున్నాడు. ఆ సమయంలో ఆమె ప్రేమ కోరుకునింది కాబట్టి వద్దన్నా కూడా ఆవిడ భూదేవి ఆయన ఆలింగనం చేసుకునింది. నరకాసురుడు అనే రాక్షసుడు పుట్టాడు. కాబట్టి చిన్నప్పుడే పుట్టాడు. కానీ అమ్మ ప్రాగ్జ్యోతి నగరంలో పెట్టేసింది ఆయన్ని. ఒకప్పుడు ఈయన పెద్ద అయ్యాడు నరకాసురుడు. బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. ఏ వరం కావాలన్నాడు. నాకు మరణమే ఉండకూడదు అన్నాడు. మరణం లేకుండా లేదయా, ఎంతో మంది వచ్చారు వెళ్ళిపోతుంటారు, ఈ సృష్టిలో పుట్టిన ప్రతి వస్తువు వెళ్ళిపోవాల్సిందే అని అన్నాడు. మళ్ళీ యథాతథంగా రాదు, మళ్ళీ వస్తుంది అన్నాడు. మరి మా అమ్మ చేతిలో నాకు మరణం లేకుండా వరం ఇవ్వమన్నాడు. తప్పకుండా పో అన్నాడు. అమ్మ చేతిలో మరణం లేకుండా అడిగాడండి. అందుకోసం మా అమ్మ నన్ను ఎందుకు సంహరించదులే అనుకున్నాడు. అందుకే కృష్ణ పరమాత్ముడి దగ్గరికి వచ్చి దేవతలందరూ, అయ్యా ఆ నరకాసురుడు బాధలు పడలేకపోతున్నాము, కృష్ణ నీ వచ్చి రక్షించవలసింది. దేవతల తల్లి అయిన అతిథి గొడుగులు తీసుకెళ్ళిపోయాడు, కుండలాలు తీసుకెళ్ళిపోయాడు, వరుణుడు ఛత్రం తీసుకెళ్ళాడు, దేవతలకి తిరిగే ఆ యొక్క మందర పర్వతాలు చెరీల పర్వతాలు తీసుకెళ్ళాడు, వాడు ఆగడాలు తట్టుకోలేకపోతున్నాం అన్నారు. అంతే కదండి, నరకాసురుడు పదహారు వేల మంది రాణుల్ని, పెళ్లి కావాల్సిన అమ్మాయిల్ని ఈ పద్నా పదహారు పద్నాలుగు భువన భాండాలో ఉండే రాజుల అమ్మాయిలన్నీ తీసుకొచ్చి వాడు జైలు పాలు చేశాడు. జైల్లో పెట్టుకున్నాడు అంతే, వాళ్ళని ఏమీ చేయలే, అలా పెట్టుకున్నాడు. వాడికి అదొక ఆనందం. పదహారు వేల మంది. సరే, సత్యభామ కృష్ణుడు యుద్ధానికి వెళ్తున్నాడు. సత్యభామాదేవి పక్కనుండింది. నాథ నేను కూడా వస్తాను యుద్ధానికి ఉండింది. సత్య, యుద్ధం అంటే మాటలు కాదు, అక్కడ కింకారాలు ఉంటాయి, భయంకరమైన ఉంటాయి, ఏనుగులు అరుస్తుంటాయి. మామూలుగా ఉండదు యుద్ధం అంటే. కొన్ని అస్త్ర శస్త్రాలు ప్రయోగిస్తుంటారు. చాలా చెప్పాడు. ఆవిడనింది, మీరున్నాక మీ భుజాల పక్కన అలా తలానొచ్చి ఉంటాను, నాకు భయం ఏంటి, మీ భుజాలే దుర్గాలై ఉంటాయని అన్నాడు. సరే రా సత్య అన్నాడు. ఎందుకు? ఆవిడ చేతనే సంహరించబడాల వాడిని, అందుకోసం ఆయన ఏం పిలవలా, ఆవిడే వస్తాననింది. ఆమె యుద్ధాలు చేయడంలో ఆమెను మించిన వాళ్ళు ఎవరు లేరు. ఆనాడు ఎంతో బాగా యుద్ధాలు అన్నీ నేర్చుకునింది. నెమలికి నడకలు నేర్పించటం, ఇళ్ళ తీగలు అల్లటము, మంచి మంచి ఆ పువ్వులు కొయ్యించటం, సత్యభామాదేవి ఇంటి దగ్గరే అన్నీ నేర్చుకునింది. స్త్రీతత్వం అంటే మాటలు కాదండి. మరి మన భారతదేశంలో పుట్టిన మహాతల్లి ఝాన్సీ లక్ష్మీబాయి మొట్టమొదటి బ్రిటిష్ వాళ్ళు తరిమేదానికి మొట్టమొదట ఆయుధంగా పనిచేసింది ఆవిడ.
ఝాన్సీ లక్ష్మీబాయి ఆమె మొట్టమొదటి విప్లవకారు, తిరుగుబాటుదారు. చూడండి మరి ఎలా చేసింది ఆమె, కృష్ణ భక్తురాలు. లాస్ట్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా ఆయన గురువు దగ్గరికి వెళ్ళింది. గుర్రం మీద వెళ్ళిపోయి వాళ్ళ గురువు గారి తొడ మీద పడుకుంటే తులసి ఆకులు కోస్తే నోట్లో కృష్ణ కృష్ణ అంటూ శరీరం వదిలేసింది. అటువంటి భారతదేశం, ఈ భారతదేశంలో రాణి రుద్రమాబాయి, ఎటువంటి వాళ్ళు ఉన్నారు మన భారతదేశంలో? సామాన్యులు కాదండి. ఆ అక్కమాదేవి, అటువంటి స్త్రీతత్వం చాలా గొప్పది. తీసుకెళ్ళిపోయాడు. యుద్ధం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. నరకాసురుడు కృష్ణుడు అలిసిపోయినట్టు అలా కొద్దిగా అలా సొమ్మసిల్లాడండి. ఎందుకంటే ఈవిడ చేతిలో సంహారం చేయాలి, అందుకోసం ఈవిడ తీసుకునింది బాణం, విల్లు బాణం తీసుకునిందండి. దానికి నాడి తొడిగింది. నా భర్త మీదనే మీరు బాణప్రయోగం చేస్తారా అంటూ ఆవిడకి ఎక్కడ లేని కోపం వచ్చేసిందండి. వచ్చేసి నరకాసురుణ్ణి ఓంకారమైన ఆయుధంతో సంహరించేసింది. అంతే, ఎగిరిపోయి కింద పడ్డాడు. పడుతూ పడుతూ అమ్మా నరిచాడు. అప్పుడు దాకా అమ్మ అంటే తెలియదంట వాడికి. ఏం ఒక్కొక్కసారి గుండెలు గుబేలమన్నాయి. అమ్మా అని వాళ్ళకి ఎవడురా అంటే గుర్తొచ్చేసిందంట. వరి వరే ఈ నా కొడుకు కుమారుడే కదా అనుకునింది. భగవంతుడి దగ్గరికి పోయి అడిగింది, స్వామి నా చేతిలోనే సంహరింపాను, ఎవడైనా సరే తప్పదు. ధర్మానికే అతిక్రమిస్తే కొడుకైనా ఎవరైనా కూడా భూమి మీద ఉండేదానికి లేదు. సత్య ఇంత భయంకరమైన వాడు కాబట్టి ఇతనిని ఇతను వరం కోరుకున్నాడు, నీ చేతిలో చనిపోవాలని, అమ్మ చేతిలో, అందుకోసం నీ చేతిలోనే సంహారం జరిగిందన్నాడు అని ఆయన యొక్క విశ్వరూపాన్ని చూపిస్తే ఈ జగత్తంతా నాలోనే ఉంది, చూసావు కదా అన్నాడు. నీవున్నావు, నరకుడున్నాడు, అందరూ ఉన్నారు. అందుకోసమే అమావాస్య రోజే చంపాడు అతన్ని. అమావాస్య రోజు సంహరింపజేసి అమ్మ చేత ఆయన కుమారుడు భగదత్తుడు ఉన్నాడు, ఆయనకి పట్టాభిషేకం చేశాడు మళ్ళీ కృష్ణ పరమాత్ముడు, రాజ్యాన్ని పరిపాలన చేసుకుని ఆయన అని చెప్పి. ఎప్పుడు వరాహవతారము ఆయనే కదా కృష్ణ పరమాత్ముడు. ఎప్పుడు కృష్ణుడిగా వచ్చాడు, అప్పటి నుంచి సంహారం జరగలా, ఈనాడు సంహారం చేయాల. అందుకోసమే ఇప్పుడు అందరూ ఏం చేశారు, దీపావళి. నరకుడు చనిపోయాడు కాబట్టి రాక్షసుడు అందరూ కూడా దీపాలు వెలిగించండి అన్నారు. అంటే జ్యోతులు వెలిగించండి అంటే మనలో ఉన్న ఆ రాక్షసత్వాన్ని పారద్రోలాలి, మనలో వెలుగుని నింపుకోవాలి. అదే ఆత్మదర్శనము. ఆత్మదర్శనం ఇప్పుడు దాకా అజ్ఞానంలో ఉన్నాం, చీకటి. చీకటి అంటే ఇక్కడికి రావడం పోవడం ఈ మాయా ప్రపంచంలో. నీకు ఎప్పుడు ఆత్మదర్శనం అయిపోయిందో ఇంకా వచ్చే పని లేదు, ఏం లేదు. అదే దీపం వెలిగించుకోవడం, జ్యోతి. నీలో ఎప్పుడు జ్యోతి వెలిగించుకుంటున్నావో భగవంతుడితో కలిసి వెళ్ళిపోతున్నావు. ఇప్పుడు నరకాసురుడు ఎక్కడ వెళ్ళిపోయాడు? భగవంతుడితో వెళ్ళిపోయాడు. ఇంకా ఇంకా ఆడికి పని లేదు. ఇక అమావాస్య రోజు చంపేశాడు అంటే చీకటిలో చంపేశాడు, చీకటిని పారద్రోలాడు, వెలుగునిచ్చేశాడు. అందుకే కృష్ణ పరమాత్ముడు కూడా అర్ధరాత్రి పూట జన్మించాడు. ఎందుకో చీకటిని పారద్రోలి వెలుగునిచ్చాడు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.